Collector and First Magistrate of Palnadu district ఉండాలి అవార్డు గ్రహీతలందరూ.
సిబ్బంది అందరికీ నా నమస్కారం. ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద గత తొమ్మిది నెలల్లో ఏం వర్క్ చేసాము దాన్ని గుర్తించడానికి ఈరోజు ఈ అవార్డ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్. ఇదే రకంగా స్టేట్ లెవెల్లో కూడా గౌరవనీయులు సీఎం గారు జిల్లాల నుంచి నామినేషన్స్ తీసుకొని స్టేట్ లెవెల్ అవార్డ్స్ కూడా ఏర్పాటు చేశారు ఈరోజు. దాంట్లో గర్వంగా చెప్తున్నాను, మన జిల్లా నుంచి దళిత్ బహుజన్ రిసోర్స్ సెంటర్కి అవార్డు వచ్చింది. దాంతోపాటు నరసరావుపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి స్లమ్ లెవెల్ ఫెడరేషన్కి అవార్డు వచ్చింది. సో రెండు అవార్డ్స్ ఈ జిల్లాకి వచ్చినాయి, which is a big achievement. అన్ని డిపార్ట్మెంట్స్లో పదమూడు పైన డిపార్ట్మెంట్స్లో గత తొమ్మిది నెలల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఎక్కడెక్కడ మనకి సిటిజన్ ఇంటర్ఫేస్ ఉందో అక్కడ క్లెన్లీనెస్ గురించి, ఆ సర్కులర్ ఎకానమీ గురించి బాగా అవగాహన ఉండాలి, ఇంప్లిమెంటేషన్ ఉండాలి. స్వచ్ఛత ఒక వే ఆఫ్ లైఫ్ ఉండాలి. అంటే ఒక రోజు చేసి ఆ థర్స్డే ఎవ్రీ థర్డ్ థర్స్డే చేసి వదిలేయడం కాదు. ఆ థీమ్ ఏముందో ఆ మంత్కి దాని గురించి మొత్తం అందరికీ చెప్పి చేయించాలి. మన యుఎల్బీస్ చూస్తే దాంట్లో ముఖ్యంగా K P Is door to door collection, waste segregation, దాంతోపాటు వచ్చిన వేస్ట్కి ఎలా దాంతో సంపాదనగా వేస్ట్ మేనేజ్మెంట్ చేసి వేరే వర్క్కి వాడుకోవడం, దాంతో ఇన్కమ్ రావడం. చాలామంది దాంట్లో వర్క్ చేస్తున్నాము. లాస్ట్ సాసా ప్రోగ్రామ్ మన మాచర్లలోనే జరిగింది. దాంట్లో కూడా స్వచ్ఛతా హీ సేవ కింద ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ పెట్టి సిటియూస్ అంటే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ థౌజండ్ పైన జిల్లాలో ఐడెంటిఫై చేసి అది క్లీన్ చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్మేషన్ చేయడం జరిగింది. సో నేను ఎంపీడీఓస్ అందరికీ, మున్సిపల్ కమిషనర్స్ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మిషన్ మోడ్లో లాస్ట్ టూ వీక్స్లో ఎక్కడెక్కడ ఎక్కువ చెత్త లెగసీ వేస్ట్గా వేసుకొని ఉన్నాయి అవన్నీ ఐడెంటిఫై చేసి క్లీన్ చేశారు. దాంతోపాటు పారిశుద్ధ్య కార్మికులు అందరికీ హెల్త్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. మన పారిశుద్ధ్య కార్మికులు మార్నింగ్ లేచి మొత్తం ఫుల్ టైం స్ట్రీట్ మీద ఉంటారు, క్లీన్లీనెస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి పొల్యూషన్ తరఫున లేదా వేరే బ- బయట ఉండడం వల్ల డిజీజెస్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దానికోసం క్యాంప్స్ పెట్టుకొని వాళ్ళకి కూడా గైడెన్స్ చేయడం జరిగింది. ఇవన్నీ Health, Medical and Family Welfare Department, panchayats మరియు మున్సిపల్ కమిషనర్స్ సహకారంతో జరిగింది. దాంతోపాటు మొత్తం డిస్ట్రిక్ట్లో ప్లాస్టిక్ ఫ్రీ ఆఫీసెస్కి ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దాంతోపాటు ఈ వేస్ట్ కలెక్షన్ కూడా ప్రోగ్రామ్ పెట్టబోతున్నాము. ఎస్హెచ్జిస్తో ముఖ్యంగా చూస్తే కిచెన్ గార్డెనింగ్, టెరెస్ గార్డెనింగ్ చాలా వర్క్ చేశారు S H G groups. House to house వెళ్ళి వాళ్ళకి నేర్పించేసి మీకు వచ్చిన చెత్త ఎలా మీరు మీ దానికి కూడా మంచిగా వాడుకోవచ్చు, కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు, చాలా వర్క్స్ చేశారు ఎస్హెచ్జిస్. వాళ్ళకి కూడా అభినందన తెలియజేస్తున్నాను. దాంతోపాటు మన టూరిజం స్పాట్స్ చూస్తే అక్కడ క్లెన్లీనెస్ గురించి వాళ్ళు చూశారు. మన పిహెచ్సి, అంగన్వాడీ, స్కూల్స్ అన్నిట్లో ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎవ్రీ థర్డ్ థర్స్డే క్లెన్లీనెస్ చేసి వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ని కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి, పేరెంట్స్ని భాగస్వామ్యం చేసి చేశారు ఈ వర్క్. ఈ ఇన్స్టిట్యూషన్స్లో చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ఎలా చేస్తారు, పిల్లలు అదే చూసుకుంటారు. వాళ్ళ వే ఆఫ్ లైఫ్లో అలానే ఇంప్లిమెంట్ చేస్తారు. ఇప్పుడు ఒక అంగన్వాడీలో వర్కర్ హెల్పర్ అది శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారంటే ఆ పిల్లవాడు కూడా అది చూస్తారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, నేను కూడా అలానే ఉండాలి, నా ఇంటిలో కూడా చెత్త అలానే పెట్టుకోవాలి, బయట పడేయకుండా డస్ట్బిన్లోనే పెట్టుకోవాలి, అది నేర్చుకుంటారు. సో స్కూల్స్లో కూడా అది వే ఆఫ్ లైఫ్ చేయడానికి చాలా అవసరం. ఇంకా మన నర్సరావుపేట్ మున్సిపల్ కార్ప్ మున్సిపాలిటీ గురించి చెప్పాలంటే వాళ్ళకి కూడా స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డ్స్ వచ్చినాయి. వాళ్ళకి స్టార్ రేటింగ్ గార్బేజ్ ఫ్రీ సిటీలో మరియు ఓడిఎఫ్ ప్లస్ ప్లస్లో వచ్చినాయి. వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఈ అవార్డ్స్ మీ అందరికీ ప్రోత్సాహం, అంటే మీరు ఇంకా మంచిగా చేయాలి, మీరు ఆ, మీ మధ్యలో పోటీ, మీ డిపార్ట్మెంట్లో పోటీగా ఉండాలి. That next year Swachhandhra అవార్డ్స్కి మీకు రావాలి, నీకు కాంపిటీషన్గా అలా ఉండాలి. అది ప్రోత్సాహించేస్తూ ఈ అవార్డ్స్ పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం.
మన గ్రామాల్ని మనం బాగు చేసుకుందాము, మన నర్సరావుపేట పట్టణాన్ని కాలువలను కానీ రోడ్లు కానీ శుభ్రం చేసుకుందామని చెప్పి దాదాపు పదిహారు నెలలుగా అందరం కూడా కష్టపడ్డారు. ముఖ్యంగా మహిళలు, మహాశక్తి మహిళలు కానీ వీర మహిళలు, ప్రతి వార్డులో ఉన్న పార్టీ నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. మీరు ఇందాక మరి విజువల్స్ చూస్తూ ఉన్నారు, అందరూ కూడా చీపుర్లు ఎవరికి వాళ్ళు కొనుక్కున్నారు, పార్లు కొనుక్కున్నారు, కాలువల్లో పూడికి తీశారు. సాధ్యమైనంత వరకు మన పని మనం చేసుకుందాం, ప్రభుత్వం మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, దాంతోపాటు ప్రజలు అందరూ కూడా పీపీ పీపుల్స్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అన్నమాట ఇది. ఆ కార్యక్రమాన్ని అమలు చేసి సాధ్యమైనంత వరకు నర్సరావుపేట పట్టణాన్ని శుభ్రం చేసుకున్నప్పుడు మరి భారతదేశం మొత్తం మీద నర్సరావుపేట మున్సిపాలిటీకి వన్ ట్వంటీ ఫోర్ ర్యాంక్ రావడం జరిగింది. చాలా సంతోషం వేసింది. అదేవిధంగా స్టేట్లో పద్నాలుగో ర్యాంక్ రావడం జరిగింది. ముఖ్యంగా దీనికి కూడా కారణం ఏంటంటే ఆ రోజుల్లో మరి క్రాంతి మరి మన శానిటరీ కాంట్రాక్టర్ ఉన్నారు కొట్టా కిరణ్ గారు, అంకమ్మ చౌదరి గారు, అదేవిధంగా మన బీటెక్ రమేష్ గారు, చాలామంది మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా పనిచేశారు. కాలువలో దిగుతారు, పూడికి తీయాలి, చేతులతో తీయాలి, అంతా కూడా ఎంతో కష్టమైన పని. ఒక డాక్టర్ ఏ విధంగా పేషెంట్ కనుక విరేచన రాకపోతే కనుక కాన్స్టిపేషన్ ఉంటే మళ్ళీ చేతులు పెట్టి మనం మోషన్ ఏ విధంగా తీస్తామో ఆ విధంగా కాలువల్లో పూడికి తీసి ఎంతో కష్టపడి పనిచేస్తే మన శానిటరీ వర్కర్స్ అందరికి కూడా మరొకసారి పాదాబంధం చేస్తాను నేను. ఇదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి శానిటరీ వర్కర్స్ అందరికి కూడా మరి పాదాబంధనం చేయడం జరిగింది. వాళ్ళ పాదాలు కూడా కడిగారు వారు సభాముఖంగా. అంటే కష్టమైన పని ఇష్టంగా చేస్తారు పాపం వాళ్ళు, ఎవరు కూడా చేయలేని. మరి ఇప్పుడు గేదెల దగ్గర పేడకళ్ళు తీస్తారు రైతులు, గేదెలను కడుగుతాం, కానీ వాటికంటే కూడా ఇది కష్టమైన పని. మరి ఇక్కడ చాలామంది రైతు సోదరులు కూడా ఉన్నారు, నిజంగా ఆ కష్టం వాళ్ళకి తెలుసు. రైతు సోదరులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కాలువల్లో పూడిక తీసిన మరి రోజు దానికి అటెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పటిదాకా కూడా ప్రతిరోజు ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతుంటే స్టేట్ లెవెల్లో మనకి పద్నాలుగో ర్యాంక్ వచ్చినందుకు మన మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, ఎంఈ గారికి, అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్కి కానీ శానిటరీ వర్కర్స్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరే స్వచ్ఛ భారత్ వీటిని అమలు చేయడానికి ప్రతి ఒక్కళ్ళని కూడా మరి ఉత్తేజపరిచి ముందు ఎమ్మెల్యే దీంట్లో దిగాలి, పలుగు పార బట్టాలు, చీపురు బట్టాలు పనిచేస్తుంటే వారి వెనక కార్యకర్తలు, నాయకులు పనిచేస్తారు. అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురే కాకుండా వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చి మాతో పాటు కలిసి పనిచేయటం చాలా ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు అనుకున్నారు మేమేదో మిస్ అయ్యాం ఐదేళ్ళు, అది వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. మేమందరం కూడా పనిచేసినప్పుడు ఏదో ఫోటోల కోసం, మీడియా కోసం పనిచేయాలి. మేమందరం కూడా కష్టపడి పనిచేసాం, చెమటోడ్చి పనిచేసాం. నిజంగా పనిచేయాలి, ఒక రైతు సోదరులుగా మనం పనిచేయాలనే ఆలోచన మేము పనిచేయడం జరిగింది. ఏదో ఫోటోల కోసం ఎప్పుడు కూడా మేము పనిచేయలేదు, అటువంటి ఆలోచన మాకు లేదు. మీడియా వాళ్ళు మమ్మల్ని ఏదో ఫోటోలు వేస్తారు, దాని గురించి కూడా మీడియా వాళ్ళు కూడా మేము పిలవకుండా ఈ కార్యక్రమాన్ని అమలు పరిచాం. ఇవాళ నర్సరావుపేట మొత్తాన్ని కూడా మూడు సార్లు నాలుగు సార్లు చేయడం జరిగింది. అదేవిధంగా మరి మున్సిపాలిటీ అయిన తర్వాత పల్లెల్లో కూడా వెళ్దామని చెప్పి పల్లెల్లో ఉన్న నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది.
అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అమలు చేద్దామని చెప్పి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ అమలు చేయాలంటే అక్కడ నరేంద్ర మోడీ గారు ఉండాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో మనం అన్ని కూడా కార్యక్రమాలు చేస్తూ విద్యాపరంగా, వాణిజ్యపరంగా ఇవాళ చూస్తాం మీరు జీఎస్టీ ఏ విధంగా తగ్గిందో, జీఎస్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మనం అనుకుంటే యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విధంగా ఏ కార్యక్రమాన్నైనా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్న మన ఉమ్మడి కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్ని మీటింగుల ద్వారానో ఉపన్యాసాల ద్వారా కాకుండా స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేసి మన ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి మన మహిళలు ముందుంటారు కాబట్టి మరొకసారి మా మహిళా శక్తి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నిజంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు చాలా మంచి మనిషి, మాతో పాటు వార్డులోకి వచ్చారు. ఎక్కడో పెంటకుప్పలు దెబ్బలున్నా కానీ అక్కడ కూడా రావడం జరిగింది. ఈ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని అంత స్వచ్ఛందంగా మరి కలెక్టర్ రావడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా, ఆర్డీఓ గారు కూడా మాతో పాటు మరి వార్డులోకి రావడం జరిగింది. గోనుగుంట కోటేశ్వరరావు గారు ఆ విధంగా వీల్ చైర్లో ఉన్న మాతో పాటు వచ్చి మరి చీపుర్లు తీసుకుని ఆయన కూడా ఓడవడం జరిగింది. అదేవిధంగా నాగార్జున రైట్ కెనాల్ సాగునీటి సంఘాల చైర్మన్ గారు కాంతారావు గారు ఉన్నారు, వారు కూడా మాతో పాటు పనిచేయడం జరిగింది. అంటే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, స్పీకర్ గారు, సీఎం గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఎంతో చక్కగా చేస్తున్నారు. నాయకులు పనిచేస్తే కార్యకర్తలు పనిచేస్తారు, వీళ్ళిద్దరూ పనిచేస్తే ప్రజలు కూడా మాతో పాటు కలిసిమెలిసి ఉండి పనిచేస్తారని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అందుకూడా నిత్యం కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు. వారే బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ స్వచ్ఛ భారత్. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర అంబాసిడర్ మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, స్వచ్ఛాంధ్ర మనం సాధించుకుందాం. అదేవిధంగా ప్రజల్ని ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి మనం అందరం కూడా సంతోషంగా ఉందామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే మున్సిపల్ శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఆరోగ్యాలను మనం బాగా చూసుకోవాలి, వాళ్ళని కాపాడుకోవాలని బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఎన్ని పనులు చేసినా కానీ మనం అందరం కూడా మున్సిపల్ శానిటరీ వర్కర్స్కే రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా నర్సరావుపేట మున్సిపాలిటీకి స్పెషల్ అవార్డు ఇవ్వడం జరిగింది. స్టేట్లో పద్నాలుగో ర్యాంక్ రావడం జరిగింది. వీటన్నిటికీ కారణం మా కమిషనర్ గారు, ఎండి గారు, ఎంఈ గారు, డిఈ గారు అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కొట్టా కిరణ్ గారు, అదేవిధంగా క్రాంతి కుమార్ గారు, అంకమ్మ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఎన్నో ప్రోగ్రాంలు పెట్టుకొని ప్రణాళికాబద్ధంగా చేసిన వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా బీటెక్ రమేష్ అయితే రాత్రి మగళ్ళు స్వర్ణాంధ్ర కోసం, స్వచ్ఛాంధ్ర కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్న మా బీటెక్ రమేష్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వచ్ఛ గ్రామ పంచాయతీ నుంచి అవార్డు స్వీకరించారు. గుడిపూడి నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము. అవార్డు స్వీకరించబోతున్నారు. So now Doctor Kritika Shukla, I A S, Collector, First Magistrate of Palnadu award స్వీకరించడం జరుగుతుంది. సో ఆ సచివాలయం వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.